ఉన్నా
గన్నవరంలో కోడ్ వచ్చిందా లేదా అని
నా మీద పెట్టమాకు.
ఉన్నా తిట్టి తిట్టేస్తున్నా
నేను ప్రశ్నిస్తున్నాను. ఈరోజు ఈ గన్నవరంలో మెయిన్ రోడ్డు
అన్న అనేయాలి కొద్దిగా.
ఎక్కడ పెడతా?
మీద సిద్ధం పోస్టర్ మెయిన్ రోడ్ మీద ఉంటే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ప్రతి ఒక్క చోట తెలుగుదేశం పోస్టర్లు తీయడంలో అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు.
చెయ్యాలి చెయ్యాలి నా లోపలికి కొద్దిగా ఎక్కడ పెడతావు? నీ కింద పెడతా. ఓకే ఓకే.
వైఎస్ఆర్సీపీకి సంబంధించిన సిద్ధం పోస్టర్లు తీయడానికి
అరే అరే అదేంటన్నా
లోగో కనపడాలి కదా,
వాళ్ళకు బాధ్యత లేదా?
కనబడుతుంది మనవాడికి, చూస్తున్నాను ఫోన్లో చూస్తున్నా నేను.
ఒక సివిలియన్ గా ఆ సిద్ధం పోస్టర్ ఫోటో
అది అట్ట కనబడచ్చా అట్ట అన్న
డౌన్ చేయి, డౌన్ చేయి, నువ్వు డౌన్ చేయి,
తీసుకొని సి విజిల్ యాప్ లో మనకు ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన మన హక్కు, గుడ్
కొద్దిగా దింపన్నా
కిందకి పెట్టవా లోగో?
సిటిజన్స్ ఇవన్నీ తీసి ఫోటోలో పెట్టండి, మాకు సి విజిల్ యాప్ లో పెట్టండి అని చెప్పినందుకు మేము ఆ ఫోటో తీసుకొని ఆ విజిల్ యాప్ లో పెట్టాలనుకుంటే మేము ఫోటో తీస్తుంటే అక్కడున్న బిల్డింగ్ ఇక్కడ వంశీ గారి గంట ఆ ఆఫీస్ లోంచి దాదాపు యాభై మంది ఆయన కార్యకర్తలు మా మీద దాడి చేసి నా యొక్క కారు గ్లాసెస్
అన్న కొద్దిగా అన్న కొద్ది కవర్ చేయన్నా నాకు మాది కూడా కొద్ది కవర్ పెట్టు చాలు చాలు.
డౌన్ చేయి.
ని ఇద్దరు ఆడవాళ్ళు వచ్చేసి బ్యాన్ చేసి పగలగొట్టాలని ట్రై చేశారు. లక్కీగా గ్లాస్ పగలలేదు. యాభై మంది మొగోళ్ళు ముందు పక్కన ఒక ట్రక్ తీసుకొచ్చి అడ్డం పెట్టి, వెనక పక్కన ఒక బైక్ తీసుకొచ్చి అడ్డం పెట్టి, కార్ల కింద సిమెంట్ బ్రిక్స్ పెట్టేసి నన్ను ఆపేశారు. అలాంటి పరిస్థితిలో నేను వన్ హండ్రెడ్ ఫోన్ చేస్తే పోలీసులు మరి మేం పిలిస్తే వచ్చారో వాళ్ళు పిలిస్తే వచ్చారో నాకు తెలియదు, కానీ వాళ్ళు వాళ్ళ బిల్డింగ్ వాళ్ళకి ఫోటోలు తీసాము, వాళ్ళ బిల్డింగ్వి మీ మీద వాళ్ళు కేసు పెట్టారని చెప్పి మా మీదకి వచ్చారు.
ఓకేనా?
నేను అన్నాను, వాళ్ళ బిల్డింగ్ ఫోటోలు తీయడానికి అదేమన్నా తాజ్ మహలా కాదు కదా, నేను సిద్ధం పోస్టర్ ఫోటోలు తీశానని చెప్పి నా ఫోటోలు కూడా నేను చూపించాను, నేను తీసిన ఫోటోలు. కానీ వాళ్ళు మీరు కంపల్సరీ పోలీస్ స్టేషన్కి రావాలని అడిగారు. నేను ఎందుకు వస్తాను పోలీస్ స్టేషన్ లో? నేను రాను. నేను ఎవరి మీద కంప్లైంట్ ఇనికి రాలా. నన్ను రోడ్డు మీద వెళ్తున్న ఒక మహిళని ఒక వైసీపీ కార్యకర్తలు అని చెప్పుకుంటే గూండాలు వచ్చి నా ముందు ఒక కారు, నా వెనక ఒక బైకు, నా టైర్ల కింద సిమెంట్ బ్రిక్స్ పెట్టి ఆపితే పోలీసు వాళ్ళు వచ్చి నన్ను పోలీస్ స్టేషన్కి రమ్మంటున్నారు. మరి మీరు కంప్లైంట్ ఇచ్చారు కదా అంటున్నారు. ఆ తర్వాత పది నిమిషాలకి నేను ఫోన్ చేసిన హండ్రెడ్ నెంబర్ నుంచి పోలీసు వాళ్ళు వచ్చి మీరు కంప్లైంట్ చేశారమ్మా అని అడుగుతున్నారు. అంటే నేను హండ్రెడ్ కు ఫోన్ చేయడం కంటే ముందు వైసీపీ గూండాలు చేసిన ఫోన్ కి తొందరగా పోలీసు వాళ్ళు వచ్చి నన్ను బెదిరించాలని చూస్తున్నారు. నేను ఒకటే చెప్పాను, నాకు ఎవరి మీద కంప్లైంట్ ఇవ్వలేదు, నన్ను ఆపారు, నా మీద దాడి చేస్తున్నారు, కాబట్టి ముందు నాకు క్లియర్ చేయండి అని అడిగితే వాళ్ళు మీరు ఇక్కడ హండ్రెడ్ కి ఫోన్ చేశారు కాబట్టి మీరు పోలీస్ స్టేషన్కి రావాల్సిందే అన్నారు. నేను పోలీస్ స్టేషన్కి వస్తాను, నాతో పాటు నా బండికి అడ్డం పెట్టిన వెనక బైకు, ముందు పెట్టిన ట్రక్కు రెండు తీసుకుని రండి పోలీస్ స్టేషన్కి అని చెప్పాను. దానికి వాళ్ళు సంసిద్ధంగా లేరు. అంటే ఇక్కడ క్లియర్ గా కనపడతా ఉంది, వన్ సైడెడ్ తెలుగుదేశం పార్టీ కానీ ఎవరైనా సామాన్య పౌరులు కానీ వైసీపీని ప్రశ్నిస్తే వాళ్ళని పోలీసుల రూపంలో బెదిరించాలనుకుంటున్నారు. నాకు అర్థమైంది ఇదే.
గన్నవరం విజయవాడకు పక్కన ఇంత దగ్గర ఉండి ఇంత మెయిన్ రోడ్ లో సిద్ధం పోస్టర్లను ఇంత నిర్భయంగా పెట్టుకొని ఎలక్షన్కి రెడీ అవుతున్నారంటే ఎలక్షన్ కమిషన్ పని చేస్తుందా లేదా? చివరికి ఇద్దరు ఆడోళ్ళం కారులో ఉంటే ఆడోళ్ళ కారుని కూడా దాడి చేయడానికి సిద్ధమైనారంటే వీళ్ళు దేనికి సిద్ధం? అంటే దౌర్జన్యం చేసి రౌడీయిజం చేసి ఎలాగైనా అధికారంలోకి రావాలనే వీళ్ళ ఆలోచనని ప్రస్ఫుటంగా కనపడింది ఈరోజు. ఈరోజు తెలుగుదేశం పార్టీ నుంచి ఆ పరిస్థితిలో యార్లగడ్డ అన్నా కానీ వీళ్ళందరూ వచ్చి పోలీసులతో మాట్లాడి నా కారు పక్కకి తీసి జరిపితే తీసుకోగలిగినారు. కానీ అంతమంది యాభై అరవై మంది మొగోళ్ళు వచ్చేసేసి దాడి చేస్తున్నారంటే ఏంటి రాష్ట్ర పరిస్థితి పరిస్థితి అని నేను ప్రశ్నిస్తున్నాను. ఇంకొకటి అడుగుతున్నా నేను, ప్రతి ఒక్క పౌరుడు మీకు ఏ పార్టీ ఉన్న పోస్టర్స్ రాష్ట్రంలో ఉంటే ఇమీడియట్ గా మీరు ఫోటోలు తీసి దాన్ని సి విజిల్ యాప్ లో వెయ్యండి. ఈ విధంగా వీళ్ళు దౌర్జన్యాలు చేస్తున్నప్పుడు ఈ సమాజాన్ని మార్చుకోవాల్సిన బాధ్యత తప్పకుండా పౌరులది. నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఇలాంటి దాడులు ఇంకా చాలా. ఇది
డౌన్ చేసాను,
ఇదిగోండి సిద్ధం పోస్టర్ ఇంకా ఉంది.
డౌన్ చేయ,
మీరు కూడా మీడియా ద్వారా దీన్ని తీసుకెళ్లి ఎలక్షన్ కమిషన్ మనకు కఠినంగా పనిచేసే విధంగా మీరు కూడా ప్రమోట్ చేయాలని కోరుకుంటున్నాను.
మీ పేరు మేడం? మీటింగ్ అని వెళ్ళా. అక్కడ ఉండగా శ్రీనివాసరెడ్డి అని ఫోన్ చేశారు, కడప పార్టీ అధ్యక్షుడు.
డౌన్ చేయ, డౌన్ చేయ ప్రైమ్ నైన్.
వాళ్ళ పాప కోసం మేడం వస్తే ఆ ఫోటో తీసిన కారణంతో ఆ సిద్ధం అనే పోస్టర్ కనపడితే వాడు ఫోటో తీశారు. ప్రజాస్వామ్యంలో ఒక సిటిజన్గా ఉన్న కామన్ హక్కు అది. ఈ పోలీసులు పనికిమాలిన గన్నవరం పోలీసులకి అది అర్థం కావట్లేదని నేను భావిస్తున్నాను.
ఇదిగోండి మొత్తం కారుకు అడ్డం పడి వీళ్ళు వీళ్ళు ఎవరో పేర్లు కూడా నాకు తెలియదు. నేను ఆ ఫోటో తీసి సి విజిల్లో వేశాను. రేపు తప్పకుండా ఆ పోస్టర్ పీకిచ్చే వరకు మేము ఆగము. ఇంకా ఇక్కడున్న పిల్లలకు కూడా చెప్తున్నాను, మీరు కూడా వెళ్ళి ఆ యొక్క పోస్టర్ ఫోటోలు తీసుకొని సి విజిల్ యాప్ లో వేయండి. వీళ్ళ దుర్మార్గానికి మన సిస్టమ్ ప్రకారం వెళ్ళి వీళ్ళని కట్టడి చేయాల్సిన అవసరం ఉందని కోరుకుంటున్నాను. ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఈ విధంగా దాడి చేసే వాళ్ళని తప్పకుండా ఖండించాలా. ఈ విధంగా మహిళలని చూడకుండా కూడా వైసీపీ వాళ్ళు దాడి చేస్తున్నారంటే వీళ్ళు సభ్య సమాజంలో వీళ్ళు చాలా దిగజారిపోయినారని చెప్తున్నాను. అంతే.
పేర్లు ఏమైనా తెలుసా మేడం దాడి చేసిన వాళ్ళు?
ముఖ్యమంత్రిగా పనిచేస్తే chandrababu naidu గారి మీద క్లైమర్ మీద పేలిన అలిపిరిలో కూడా కంటిన్యూ పెట్టాలి. ఆయన సతీమణి మీద, ఎన్టీఆర్ బిడ్డ మీద జుగుప్సాకరమైన వ్యాఖ్యలు చేసింది గన్నవరం అవటం బాధాకరం. గన్నవరం గన్నవరం అంటే ఇలాంటి గన్నవరం ఇది కాదని నిరూపించాల్సిన సమయం ఆసనమైందని నేను భావిస్తున్నాను. గన్నవరం ప్రజలు ప్రశ్నించే తత్వం తగ్గిపోయిందా అని మీరు ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఆవిడకి సారీ చెప్తూ ఈ పోలీస్ సోదరుల్ని దయచేసి మీరు పోలీస్ స్టేషన్ ఎత్తేసి మీరు శుభ్రంగా ఇంకో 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 కాన్స్టిట్యూన్సీ నుండి పనిచేయమని కోరుతున్నాను. ఈ రాబోయే కాలంలో గన్నవరంలో గత వైభవం రావాలన్నా, పూర్వ పరిస్థితులు రావాలన్నా, శాంతి భద్రతలు విఘాతం కలగకుండా ఉండాలన్నా, పరిశ్రమలు రావాలన్నా తెలుగుదేశం పార్టీ అధికారంలో వస్తే తప్ప, లేకపోతే ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరిగే పరిస్థితి. క్యాసినోలు జరగటం, ప్యాకాట క్లబ్బులు, గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గరలో ఇలాంటి పరిస్థితులు నెలకొంటే ముఖ్యమంత్రి గారు ఎంఎన్సీ కంపెనీలు ఎట్ట వస్తాయని ముఖ్యమంత్రిని అడుగుతున్నారు. ఎంఎన్సీ కంపెనీలు మొత్తం దేవుడు ఎరుగు. అసలు ఉన్న పరిశ్రమ మల్లవల్లి పారిశ్రామిక కారిడార్లు మొత్తం ఖాళీ అయిపోయిన పరిస్థితి, అశోక్ లేలాండ్ తీసేసిన పరిస్థితి. శాంతి భద్రతలు కాపాడటం లా అండ్ ఆర్డర్ భాగం, లా అండ్ ఆర్డర్ కాపాడటం ప్రభుత్వ భాగం కాదని అడుగుతున్నాను. సరే, ఇప్పుడు పాపధరం ప్రభుత్వం ఇది, కనీసం ఎలక్షన్ కమిషన్ అన్న మేనమేషాలు లెక్క పెట్టుకున్నది దీని మీద యాక్షన్ తీసుకోవాల్సింది మీ ద్వారా డిమాండ్ చేస్తాను. సారీ, జంక్షన్ నుంచి బయలుదేరి వచ్చా. ఆవిడ సిద్ధం పోస్టర్ని ఫోటో తీసి ఒక సిటిజన్గా, రెస్పాన్సిబుల్ సిటిజన్గా పెడదాం అనుకుంటే ఆవిడ మీద దాడికి దిగటం హేయమైన చర్యగా నేను భావిస్తున్నాను. ఈ ఈ నియోజకవర్గంలో పోలీస్ స్టేషన్ ఉండి ఉపయోగం లేదని గత రెండు మాసాలుగా నేను పలు సభల్లో కానీ మీడియాతో కానీ చెప్పిన పరిస్థితి. అయినా ఈ రాష్ట్ర డీజీపీలో చలనం ఉందని నేను భావించట్లేదు. ఎలక్షన్ కమిషన్ కూడా చోద్యం చూస్తున్న పరిస్థితిలా కనిపిస్తుంది. ఆల్రెడీ కంప్లైంట్ పెట్టినా ఎవరి మీద అయితే దాడి జరిగిందో వాళ్ళ మీద కేసులు పెట్టే పరిస్థితి. ఈవిడ ట్రాఫిక్ ఆపారని చెప్పి ఈవిడ పోలీస్ స్టేషన్ రమ్మంటాం ధర్మం. అలాగే కడప ఆడపడుచుకి నా నియోజకవర్గంలో జరిగిన దానికి బాధ బాధపడుతూ నేను సారీ చెప్తున్నాను, అంతకన్నా ఏం చెప్పలేను. గన్నవరం ప్రజలు, విఘ్నులైన గన్నవరం ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎన్నిసార్లు
మాట్లాడుతున్నారు, నేను నీతో మాట్లాడుతున్నానా?
ఒక్క నిమిషం మేడం, మేడం ఒకసారి
ఎవరు ఆపారు? ఎవరు ఆపారా బండి ఆపి?
మేడం వాళ్ళు కంప్లైంట్ చేస్తానన్నారు. ఒకసారి ఒకసారి స్టేషన్కి వెళ్ళి మాట్లాడుకుందాం
ఎవరితోనే చేసుకోమనయ్యా, ఊకే నేను రాను. ఎవరు వస్తారండి? నేను ఎవరి ఫోటోలు తీయలేదు, వాళ్ళ ఫోటోలు తీయలేదు, వాళ్ళ ఫోటోలు తీయలేదు. నేను సివిజిల్లో ఎవరి ఫోటోలు కనపడినా నేను నేను చేయొచ్చు కదా.
చేయొచ్చు మేడం, మీరు మీరు ఎవరికైనా కంప్లైంట్ చేయొచ్చు. కానీ ఆ, ఏమండి కంప్లైంట్
అయ్యో కంప్లైంట్ కాదయ్యా, కంప్లైంట్ కాదు. నేను నేను రోడ్డు మీద నిలబడుకున్నాను, అక్కడ సిద్ధం పోస్టర్ ఉంది, సిద్ధం పోస్టర్ ఫోటో తీసుకుని నేను సివిజిల్లో వేస్తున్నాను. నేను సివిజిల్లో వేసుకునే రైట్ నాకు ఉందా లేదా?
ఉంది, చేయొచ్చు.
అయిపోయిందండి. వాళ్ళు నన్ను అటాక్ చేస్తున్నారు, తప్పెవరిది?
ఉమ్.
నేను ఒక్క మాట మాట్లాడలేదు. నేను అద్దాలు అద్దాలు వేసుకున్నాను, నా ముందు ఆ బండి పెట్టినారు, నా వెనక ఇంకో బండి పెట్టి నా బండిని మూవ్ చేయకుండా ఆపినారు.
ఇక్కడ
నేను ఎందుకు వస్తాను?
ఇక్కడ
వాళ్ళని నిలమనండి నా మీద కంప్లైంట్ చేసుకొని.
మేడం ఇక్కడ రోడ్డు మీద ట్రాఫిక్ అబ్జెక్షన్ ఉంది.
నేను చేయలేదు, వాళ్ళు ఆపారు.
బోత్ బోత్ పార్టీస్ police madam వాళ్ళు ప్లీజ్ మేడం, కోర్టుకి ఇక్కడ రోడ్డు మీద ట్రాఫిక్ అబ్జెక్షన్ ఉంది మేడం.
నేను వెళ్ళిపోతున్నాను, వాళ్ళు నన్ను ఆపారు. ఇదిగోండి, నేను వెళ్ళిపోతున్నానండి.
వాళ్ళు కంప్లైంట్ చేస్తూ ఉంటున్నారు మీ మీద, రావాల్సి ఉంటుంది మేడం మీరు కూడా.
అయ్యో చేసుకోమనండి. నేను నన్ను నన్ను పిలవండి, కంప్లైంట్ చేసి నన్ను పిలవండి. నాకు నోటీస్ ఇవ్వండి వస్తాను.
మేడం ఏమండి?
కంప్లైంట్ ఇచ్చి నాకు నోటీస్ ఇవ్వండి వస్తాను. నాకు నోటీస్ ఇవ్వండి వస్తాను. నన్ను ఆపినారు వాళ్ళు. అటు చూడండి ఒకసారి.
సరే, మీకు ఏదైనా ఇబ్బంది కలిగితే మీరు కూడా రావచ్చు మేడం.
నేను రానండి, నాకు ఇబ్బంది లేదు. నా బండి తీయమనండి.
మీరు చెప్తున్నారు కదా, నన్ను ఆపారు, నా బండి ఆపేసారు, నన్ను ఇబ్బంది పెట్టారు ఇప్పుడు అంటున్నారు కదా మేడం.
నేను చెప్పట్లేదు కదా. నేను నా బండి తీస్తే నేను పోతానంటున్నాను. బండి తీపిచ్చండి.
తీపిస్తాం మేడం, తీపిస్తాం.
తీపిచ్చు మరి, తీపిచ్చు. నేను నేను పిలిచింది నా బండి ఆపారు, తీపిచ్చండి అని చెప్పి. నీకు నేను కంప్లైంట్ ఇస్తానని చెప్పలేదే. నువ్వేం మాట్లాడు. అది డౌన్లోడ్ కాలే
అయ్యింది. ఓటీపీ ఓటీపీ రావట్లేదు.
నీకు. పైన కూడా అంత మూవ్ చేయదు స్లో.